ఫ్రెండ్స్, ఈ ద్వారకాధీష్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ విజయనగర సామ్రాజ్య మహోన్నతాన్ని ఈ ఒక షార్ట్స్లో చెప్పాలంటే అది నా వల్ల సాధ్యమయ్యే విషయమే కాదని నేను స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఇందులో కంపల్సరీగా వీడియోని చేయాల్సిన అవసరం వచ్చిందనే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న విషయాల్ని, ఈ చరిత్రని తెలుసుకోవాలంటే షార్ట్స్లో మాత్రం అసాధ్యమనే మీరు అర్థం చేసుకోవాలి. So let's go for Vijayanagara Empire. ఈ విజయనగర సామ్రాజ్యం గురించి మనం ఎక్కడ స్టార్ట్ చేయాలి అన్న విషయం కూడా స్పష్టత దొరికిందని తెలుసుకోవాలి. ఈ విజయనగర సామ్రాజ్యపు స్థాపనకి కారణాలు తెలుసుకుంటే చాలు, మనకి దీన్ని ఉగమం మనకి అర్థమవుతుంది. అలాగే దీని డెవలప్మెంట్, అలాగే దీని సాచురేషన్ సిచ్యువేషన్లు కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయని మనం తెలుసుకోవాలి. చాలా మంది చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ఉంటారు. కానీ నేను చేసే వీడియోల ఒక విశిష్టత ఏంటి అనేది మాత్రం నేను చెప్పాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్క గుడిని ఎవరు కట్టించారు, ఎలా కట్టించారు, ఎంతెంత దాని మీద ఫండింగ్ చేశారు, అలాగే వాళ్ళు కట్టించిన ఒక ప్యాలెస్లు, దీని గురించి అంత అవగాహన ఉంటుంది. కానీ ఒక సామ్రాజ్యం నడిచేటప్పుడు అక్కడ సామాజిక వ్యవస్థ అనేది ఎలా ఉంది, అక్కడ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళు సామాజిక జీవనాన్ని ఎలా నడిపేవాళ్ళు, అంటే డే టు డే హ్యాబిట్స్, ప్రతిరోజు లేచిన కాడి నుంచి పడుకునే వరకు ఏమేం చేసేవాళ్ళు అనేది కూడా మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం రాజులు దినచర్య మనం ఫాలో చేయం. ఇప్పుడు మనం ప్రజలు కాబట్టి ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు అన్న దాని గురించి మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిందే. ఇది మనకి ఈ విజయనగర సామ్రాజ్యంలో మనకి పాసిబిలిటీ అయ్యిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ విజయనగర సామ్రాజ్యం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా మంది విదేశీ యాత్రికులు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని విజిట్ చేశారు. విజిట్ చేసి, కేవలం విజిట్ చేసి చూసుకుని వెళ్ళిపోలేదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ చరిత్రకారులు వీళ్ళంతా. వాళ్ళు తమ తమ బుక్కుల్లో దినచర్యని, ప్రతి ఒక్క దినచర్యని వాళ్ళు రాసుకుని వాళ్ళ దేశాలకైతే తీసుకుని వెళ్ళటం జరిగింది. అక్కడ దొరికిన ఆ బుక్స్లో నుంచి మనం ఇక్కడ ఈ సామ్రాజ్యంలో జరిగిన ఒక దినచర్యలు ఎలా ఉండేవి, అక్కడ ఆచారాలు ఎలా ఉండేవి, అక్కడ కట్టుబాట్లు ఎలా ఉండే విషయాలు మనం స్పష్టంగా తెలుసుకునే అదృష్టం మనకి దొరికిందనే తెలుసుకోవాలి.